కూటమి ప్రభుత్వంతోనే మైనార్టీల అభివృద్ధి సాధ్యమని మంత్రి టీజీ భరత్ అన్నారు. కర్నూలులోని మైనార్టీ వక్ఫ్ కాంప్లెక్స్ కేర్ టేకర్ కమిటీకి మంత్రి భరత్ 2 ఫ్రీజర్ బాక్సులను అందజేశారు. వైసీపీ హయాంలో మైనార్టీ నాయకుడు కర్నూలు MLAగా ఉండి వక్ఫ్ కాంప్లెక్స్ను ఎందుకు అభివృద్ధి చేయలేదని మంత్రి భరత్ ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం మైనార్టీల అభివృద్ధికి కట్టుబడి ఉందన్నారు.
ఏం చేస్తున్నారు, ప్రజలకి సేవ చేసే నాయకులు ఎవరు అని గుర్తించడం చాలా ఇంపార్టెంట్. ఈరోజు మనం మన ఎలక్షన్ జరిగిందో నా ప్రకారం 5-6% మైనారిటీస్ వేసినా నెక్స్ట్ టైం 90-95% నాకు వెయ్యాలి. ఎందుకు నేను అది చెప్తున్నా అంటే, మరి 5 ఏళ్ళు చేసిన మైనారిటీ నాయకుడు కానీ మైనారిటీస్ నుంచి ఎన్నుకున్నారని చెప్పిన అతను ఎందుకు చేయలే? సో వైఎస్ఆర్సీపీ పార్టీ మేము ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు మాకే అని చెప్తారు, కానీ చేసిండేది ఏమి? శూన్యం. ఒక నాయకుడు మంచి నాయకత్వం కానీ ఉండి చేయగలిగితే ఎంత మార్పులు జరుగుతాయనే దానికి ఇవి ఉదాహరణ. తీసుకోపోవాల, చేసే వాళ్ళకి మీరు ఎంకరేజ్ చేస్తే ఇంకా పదింతలు చేస్తాం.